ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి పిఠాపురం నియోజకవర్గంలో పరిస్థితి నివురు గప్పిన నిప్పు కనిపిస్తోంది కేంద్ర బలగాలతో పహారా ప్రస్తుతం నడుస్తుంది పిఠాపురం నియోజకవర్గంలో ఎటువైపు చూసినా నియోజకవర్గంలో బలగాలు జల్లెడ పడుతున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఎందుకంటే ఈ రోజు ఉదయం నుంచి చూసుకుంటే ఈ రోడ్డు మీదకి వెళ్లి చూస్తే చాలు పోలీసులు కనిపిస్తున్నారు కేంద్ర బలగాలు పారామిలిటరీ బలగాలు కనిపిస్తున్నాయి అంటే పరిస్థితి ఏ క్షణం ఏమైనా జరగచ్చు అన్న అంచనా ఉన్న నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ గా తీసుకున్న కనిపిస్తుంది ఎందుకంటే పోలింగ్ రోజు పోలింగ్ తర్వాత పరిస్థితులు అంచనా కట్టి ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా కూటమి అగ్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నియోజకవర్గాల్లో స్పెషల్ కాన్సన్ట్రేట్ చేసినట్టుగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది హోం ఉన్నటువంటి రిపోర్ట్స్ కావచ్చు ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్స్ ను బట్టి ఆంధ్రప్రదేశ్ లో ఏదైనా ఒక విపత్తు జరిగే అవకాశం ఉంది గతంలో జరిగిన ఆందోళనలు గతంలో జరిగినటువంటి హింస మరొకసారి ప్రజ్వ ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఆల్రెడీ వచ్చేసాయి అలాగే కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా కేంద్రానికి ఈ రిపోర్ట్స్ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో కూటమికే గెలుపు అవకాశాలు ఉన్నాయి కూటమి నాయకులకు గెలుపు అంచనాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో వాళ్ళ మీద దాడులు జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయని ఒక సమాచారం వస్తున్న నేపథ్యంలో కూటమి అగ్ర నాయకులకు భద్రత పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది ఎక్కడ ఏమి జరగకుండా చూసుకున్న పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు సో కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఎన్డీఏకి సంబంధించి ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళు కూడా పహార బలగాలు పెంచుతున్న పరిస్థితి కనిపిస్తుంది పిఠాపురంలో ప్రస్తుతం నిగురుగప్పిన నిప్పు పరిస్థితి ఉందని కొన్ని రిపోర్ట్స్ వచ్చిన నేపథ్యంలో మరింత ఎక్కువగా బలగాలు మోహరించండి అక్కడ ఏమి జరగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది అని చెప్పి సో అక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నారు ఎన్డీఏలో కీలక నాయకుడుగా ఉన్నారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో కూటమి ఏర్పడటంలో కీలక భాగస్వామిగా ఆయన ఉన్నారు కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు సో పవన్ కళ్యాణ్ మీద ఒక అందరి మీద ఒక రకమైనటువంటి చూపు ఉంటే పవన్ కళ్యాణ్ మీద ప్రేమ ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది కేంద్రం కేంద్రానికి చెప్పడంలో ఎలాంటి అతిశయక్తి లేదు సో ప్రస్తుతం పిఠాపురంలో గెలుపు పవన్ కళ్యాణ్ దే అని అంచనాలు బయటకు వస్తున్న నేపథ్యంలో ఇక్కడ బలగాలు మోహరించడం అనేది ఇప్పుడు పెద్దగా చర్చనీయాంశమైన పరిస్థితి కనిపిస్తుంది జన సైనికులు పిఠాపురం నియోజకవర్గంలో గెలుపు అంచనా వేసేశారు ఎప్పుడు మెజార్టీకి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది ఈ నేపథ్యంలో వైసీపీ రౌడీ మూకలు ఏ క్షణమైన తెగ అన్న అంచనాలు కూడా బయటకు వస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ అదనపు బలగాల మోహరింపు కూడా అవుతుంది దీని గురించి కొంత మనం డిస్కస్ చేద్దాం న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ లెటర్ కటా మనకి లైవ్ కాల్ ద్వారా జాయిన్ అలాగే పిఠాపురంలో ఉన్న తాజా పరిస్థితిని అందించడానికి కొరికి తిరుపతి కూడా లైవ్ లో జాయిన్ అయిన పరిస్థితి సో కటా మీరు చెప్పండి ఎక్కడైతే హింసాత్మక ఘటనలు జరుగుతాయో ఎక్కడైతే ఇక్కడ గతంలో జరిగినటువంటి హింస మనం చూసాం దానికి మించి ఈసారి కొన్ని నియోజకవర్గాల్లో జరగబోతుందని చెప్పి ఒక చర్చ ఉంది ఈ నేపథ్యంలోనే కేంద్ర బలగాలు భారీగా మోహరించుతున్నటువంటి నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటిగా కనిపిస్తుంది అంటే దీని బట్టి మనకి పిక్చర్ క్లియర్ అయిపోయిందని భావించాలా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తున్నాడు సో అక్కడ హింస మరింత ఎక్కువ జరిగే అవకాశం కనిపిస్తుంది ఇట్లా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుందా ఈ బలగాలను చూస్తే ఎస్ పిఠాపురంలో పచ్చగించి కేంద్ర బలగాల పెంపు అనేటువంటి ఏ రకంగా చూడాలి ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కీ కాన్సెన్సెస్ ఏదైతే విపత్తు జరిగే అవకాశం ఉంది ఇక్కడ అభద్రత ఘర్షణ వాతావరణం నెలకొనే అవకాశం ఉన్నాయి అన్న ప్రతి చోట కేంద్ర బలగాలు పెంచి అక్కడ బలగాలను పెంచి మోహరిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం పల్నాడు జిల్లా కావచ్చు అనంతపురం జిల్లా కావచ్చు కడప ఇలాంటి కొన్ని జిల్లాలు ప్రత్యేకించి ప్రత్యేకించి తిరుపతి ఇలాంటి కేంద్రాల్లో పచ్చగించి కేంద్ర బలగాలు పెంచుతున్నారు కానీ పిఠాపురంలో ఇంకెక్కువ కేంద్ర బలగాలు పెంచి పహారా కూడా పెద్ద ఎత్తున పెంచుతున్నారు దానికి కారణం ఏంటి అంటే అక్కడ వందల కోట్ల రూపాయల డబ్బుని మద్యాన్ని వైసీపీ పారించింది పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం మనం వైసీపీ నాయకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు కూడా అబ్దిరికాడ్ చెప్తుంది ఏంటంటే వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాం పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం అంటే ఒక్క పిఠాపురం నిజంలోనే వెయ్యి కోట్ల ఖర్చు జరిగింది పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితిలో ఓడించాలి అనేటువంటిది కానీ పరిస్థితులు మాత్రం అలా లేవు ఓడించాలని వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినా సరే పవన్ కళ్యాణ్ గెలుస్తున్నాడు ఇప్పుడు మెజారిటీ మీద అంచనాలు తప్ప పవన్ కళ్యాణ్ ఓడిపోతాడని ఎవరు చెప్పే పరిస్థితి కాదు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా గెలుస్తున్నాడని అందరికీ ఒక అంచనా వచ్చేసింది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జన అయితే ఇప్పటికే ప్రెస్ మీట్ పెట్టేసి ఆ పిఠాపురం రిపోర్ట్ ఇచ్చేశారు సో పిఠాపురం పీఠం పవన్ కళ్యాణ్ దే వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వంగా గీత కూడా రాబోయే కాలంలో జనసేనలోకే వచ్చే అవకాశం ఉంది తప్ప ఆమె గెలిచే పరిస్థితి లేదు అనేటువంటిది నడుస్తున్న ప్రచారం సరే అది నిజమా లేదా పక్కన పెట్టేస్తే నడుస్తున్న ప్రచారం సరే ఏది ఏమైనా పిఠాపురం పవన్ కళ్యాణ్ కళ్యాణ్ది కాబట్టి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టడం వల్ల ప్రశ్న ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది సహజంగా సో ఆ ప్రశ్టేషన్ వల్ల దాడులు జరిగే అవకాశం ఉంది ఖచ్చితంగా ఏదైనా జరిగే అవకాశం ఉండొచ్చు అనేటువంటి అంచనా కేంద్ర హోంశాఖకు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఉంది కాబట్టి ఆ రిపోర్ట్కి అవకాశం ఉంది కాబట్టి మే పదమూడో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఘర్షణలు అంటే పోలింగ్ జరిగిన రోజు జరిగిన ఘర్షణలు కౌంటింగ్ రోజు కూడా జరిగే అవకాశం ఉందన్న ఒక అంచనా ఉంది కాబట్టి పోలింగ్ ముందు రోజు ఒకసారి మాట్లాడుకుంటే గనక పోలింగ్ ముందు రోజు అంటే ఎన్నికల మూడు రాకముందే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఓడించాలని ఉద్దేశంతో అక్కడ చాలా ఫోకస్ పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకు తెలుసు రాజాలంట్రోళ్ళని పెట్టారు తర్వాత ముద్రగడ పద్మనాభాన్ని దించిన పరిస్థితుంది మిథున్ రెడ్డి ఒక గా పెట్టిన పరిస్థితుంది సో చాలా ఫోకస్ గా పిఠాపురంలో ఓడించాలని చెప్పి బాగా తపన పడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ గేట్ కూడా తాకని బొమ్మని చెప్పి శపథం చేసిన పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు గెలుపు మీద ఒక అంచనా వచ్చేసింది ఇక మెజార్టీ ఫలితాలు రిలీజ్ అయిన తర్వాత ఆ తట్టుకోలేక మనం అసెంబ్లీలోకి ఎంటర్ కాకూడదు అనుకున్న వ్యక్తి ఇప్పుడు ఎంటర్ అయ్యి ప్రశ్నిస్తాడన్న ఒక అంచనా వచ్చిన తర్వాత ఎట్లా ఉండే అవకాశం ఉంది పరిస్థితి నిజంగా హింస జరిగితే దాన్ని ఆపటానికే అదనంగా భద్రతా బలగాలు మోహరిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో రేపు ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది గత కొన్ని దఫాలుగా మీరు ఎన్నికలు చూస్తూ ఉన్నారు పీఠాపురం మీద ఎలాంటి పరిస్థుందో కూడా మనం గతంలో కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం రేపు ఏంటి సిచ్యువేషన్ యాక్చువల్గా కేంద్ర ఎన్డీఏ పెద్దలు అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కేంద్ర ఎలక్షన్ కమిషన్కి బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమి తరపున ఒక రిప్రజెంటేషన్ పోయింది కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో దేశవ్యాప్తంగా అల్లరి జరిగే అవకాశం ఉంది అనేటువంటిది మోడీ అమిత్ షా పర్యవేక్షణలో జేపీ నడ్డా ఎవరైతే ఆ పార్టీకి నేషనల్ ప్రెసిడెంట్ ఉన్నారో ఆయన నేషనల్ ఎలక్షన్ కమిషన్కు ఒక లెటర్ రాశారు ఆ లెటర్లో కొన్ని కాన్స్టెన్సీలు కొంతమంది నాయకులు వీళ్ళకి భద్రత పెంచాలి ఈ నిజవర్గాల్లో బ అదనపు పథకాలు మోహరించాలి అన్నటువంటిది ఆ లెటర్ రాశారు దాంట్లో చంద్రబాబు పేరును రాశారు పవన్ కళ్యాణ్ పేరును రాశారు అందుకే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా అలర్ట్ అయింది చంద్రబాబుకు భద్రత పెంచేసింది పవన్ కళ్యాణ్కి భద్రత పెంచింది అదే కాకుండా ఈ ప్రత్యేకించి నిజవర్గాల్లో పిఠాపురంలో అదనపు పథకాల్ని మోహరించేసి అణువు అనువు పరిస్థితి ఎందుకు అని చూసినప్పుడు ఇందాక మీరు చెప్పిందే ఎట్టి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ అసెంబ్లీ రాకుండా చేయాలి ఎందుకంటే ఈ రోజు వరకు జనసేన అనే రాజకీయ పార్టీ ఉంది అంటే ఉంది లేదు అంటే లేదు ఎందుకంటే ఆ పార్టీకి ప్రాతినిధ్యం లేదు కాబట్టి గెలిచింది ఒకే ఎమ్మెల్యే రెండు వేల పంతొమ్మిది ఎన్నిక ఎన్నికల్లో ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా వైసీపీలో గెలిపోయాడు రాజు రాపాకు వరప్రసాద్ సో కాబట్టి ఆ పార్టీకి ఎమ్మెల్యే లేరు అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఆ పార్టీ ఉంది అంటే ఉంది లేదు అనుకుంటే లేదు కానీ ఇప్పుడు ఇరవై ఒక్క మంది ఆ పార్టీ నుంచి నిలబడ్డారు కనీసం పదిహేడు పద్దెనిమిది ఎమ్మెల్యే స్థానాలు గెలిచే అవకాశం ఉందని సర్వేలు చెప్తా ఉన్నాయి అదే పదిహేడు పద్దెనిమిది మందితో పవన్ కళ్యాణ్ అసెంబ్లీలోకి వస్తే జనసేన అనే ఒక రాజకీయ పార్టీ రాజకీయ అంటే ఏపీ రాజకీయ ముఖ చిత్రం మీద జగన్మోహన్ రెడ్డి సవాలు విసిరే పరిస్థితి ఉంటుంది రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి పవన్ కళ్యాణ్ ఒక సెంట్రిక్గా ఒక ప్రయారిటీ లీడర్గా తయారయ్యే అవకాశం ఉంది రాబోయే కాలంలో రాజకీయ ప్రత్యర్థి విరోధిగా పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఉన్నాడు రాబోయే కాలంలో ఇక వైసీపీ తారుమారై వైసీపీ వెనకాల ఉన్న ఓటు బ్యాంకు పవన్ కళ్యాణ్ వైపు వెళ్ళిపోతే అప్పుడు టీడీపీ వర్షదు జనసేనగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు ఉండబోతున్నాయా మరి వైసీపీ పరిస్థితి ఏంటి కాబట్టి రాబోయే కాలంలో రాజకీయ ప్రత్యర్థిగా పవన్ కళ్యాణ్ని వైసీపీ చూస్తుంది కాబట్టి అంటే వైసీపీలో జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీని క్లియర్గా అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా ఉన్నాడు చంద్రబాబు నాయుడు వయసు అయిపోతుంది తనకి రాజకీయ ప్రత్యర్థులు టీడీపీ నుంచి లోకేష్ జనసేన నుంచి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఎమర్జీ కాలేదు లోకేష్ ఇంకా నాయకుడిగా ఎమర్జీ కాలేదు ఎందుకంటే ఇంతవరకు వాళ్ళు ప్రజా ప్రజాక్షేత్రంలో ఇప్పటివరకు ఎమ్మెల్యేలుగా గెలవలేదు ఇప్పుడు కనుక వాళ్ళు గెలిచి అసెంబ్లీలోకి వస్తే రాబోయే కాలంలో రాజకీయ ప్రత్యర్థిగా వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితులు ప్రజాక్షేత్రం గెలవనీయకుండా చేయాలి అనేటువంటి దృఢ సంకల్పంతో వాళ్ళని ఓడించడం కోసం వేల కోట్లు ఖర్చు పెట్టాడు అందుకనే వాళ్ళ నియోజకవర్గాల్లో ప్రత్యేకించి గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి మాట్లాడదాం తిరుపతి పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కడ ఏ గ్రామంలో బయటకు వచ్చినా సరే బలగాలు కనిపిస్తున్నాయి కేంద్ర బలగాలు కనిపిస్తున్నాయి పారామిలిటరీ బలగాలు కనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా లోకల్ ఉన్న పోలీసులు కూడా వాళ్ళు తనిఖీలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సాధారణ ప్రజానీకం ఏం మాట్లాడుకుంటున్నారు ఏం చర్చించుకుంటున్నారు కొద్ది గంటల్లో తుది ఫలితాలు వస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఏం చర్చించుకుంటున్నారు తిరుపతి ఎస్ ఎస్ సో దాదాపు నాలుగు వందల డెబ్బై మూడు మంది పోలీసులు ఇక్కడ పూర్తి స్థాయిలో మోహరించినటువంటి పరిస్థితి దాంట్లో కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి బ్లాక్ కమాండర్స్ కానివ్వండి లేకపోతే సిఆర్పిఎఫ్ కి సంబంధించినటువంటి పోలీస్ బృందం ఇక్కడ కనబడుతున్నటువంటి పరిస్థితి దాదాపు రెండు వందల ముప్పై మంది కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి పోలీసులు కూడా పూర్తి స్థాయిలో పిఠాపురంలో మోహరించి పెట్టినటువంటి పరిస్థితి ఎందుకు ఇంతమంది పోలీసులు వచ్చారు ఇంతమంది పోలీసులు వచ్చి ఇంత హంగామా చేయడానికి గల కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఆయన ఒక చిత్ర పరిశ్రమకి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తి ఆయన సినిమా హీరోగా అట్లనే పొలిటీషియన్ గా కూడా ఉన్నటువంటి వారిని పొలిటికల్ లీడర్ గా పవన్ కళ్యాణ్ కు మంచి పేరు గుర్తింపు ఉన్నది సినిమా పరిశ్రమలో కూడా పవన్ కళ్యాణ్ మంచి పేరు స్టార్ట్ అప్ ఉన్నది మంచి స్టేటస్ కూడా ఉన్నటువంటి నేపథ్యం కూడా మనం చూసాం అయితే పవన్ కళ్యాణ్ కి గత కొద్ది సంవత్సరాల దశాబ్ద కాలం నుండి పవన్ కళ్యాణ్ కి ఎక్కడ కూడా విజయం లేకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం సో పవన్ కళ్యాణ్ పోటీ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా ఉండకపోవచ్చు పోటీ చేసినా ఓడిపోవచ్చు గెలిచే అవకాశం ఉండకపోవచ్చు అని కూడా చాలా చర్చలు వినబడ్డాయి కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే పికాపురాన్ని చూజ్ చేసుకున్నాడో చూజ్ చేసుకున్న తర్వాత ఇటు బంగా గీత కూడా పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ లాగా ఉంటుండే ఎందుకంటే గతంలో ఆ చిరంజీవి పార్టీ ఉన్నప్పుడు ఆ ప్రజారాజ్యం పార్టీలో బంగా గీత కీలకమైనటువంటి వ్యక్తిగా పనిచేసినటువంటి ఎస్ ఎమ్మెల్యే కూడా ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం కాబట్టి పిఠాపురం అనేది అత్యంత కీలకంగా ఒక నియోజకవర్గంగా ఆంధ్రాలో కనబడుతున్నది ఒకవైపు పిఠాపురం మరోవైపు కడప ఈ రెండు నియోజకవర్గాలలో పూర్తి స్థాయిలో ఇక్కడ పోలీసులు స్పెషల్ ఫోకస్ పెంచినట్టుగా చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి ఎందుకంటే ఆల్రెడీ నాగబాబు చెప్పిండు మీరు ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కార్యకర్తలు కానివ్వండి పవన్ కళ్యాణ్ కి సంబంధించినటువంటి అభిమానులు కానివ్వండి మీరు కర్శనలకు పాల్పడవద్దు వైసిపి కి సంబంధించిన కార్యకర్తలు నాయకుడు ఎవరైనా రెచ్చకొట్టిన కూడా మీరు రెచ్చిపోవద్దు ప్రజాస్వామ్యంగా ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేద్దాం గట్టిగా కూడా ఒక రెండు విషయాలు పవన్ కళ్యాణ్ తో పవన్ కళ్యాణ్ మీద బ్లేళ్లతో దాడి చేసే పరిస్థితులని పవన్ కళ్యాణ్ అనే మనం చూసాం రాళ్ళ దాడి పవన్ కళ్యాణ్ మీద చేయటము మనం చూసాం పవన్ కళ్యాణ్ మీద దాడి జరిగింది జరగబోతుంది అని చెప్పడానికి ఇంతకన్నా ఉదాహరణలు అవసరం లేదు సామాన్యుని కొట్టిన ఎమ్మెల్యే ఉదాహరణే తర్వాత ఈవీఎం పగలగొట్టిన ఎమ్మెల్యే ఉదాహరణే తర్వాత ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మీద చంపబడినటువంటి వైసీపీ కీలకమైన నాయకులు ఉదాహరణే అంటే రాష్ట్రంలో ఎలాంటి రాజకీయ పరిస్థితులకు వైసీపీ పాల్పడే అవకాశం ఉంది అంటానికి ఇవన్నీ ఉదాహరణలు కాబట్టి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి ఏదైనా చేయొచ్చు అనేది ఒక అంచనాగా ఉంది అనేటువంటిది ఎలా ఉంది అక్కడ పరిస్థితి వంద శాతం పితాపురంలో ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితి కనబడుతున్నటువంటి కానీ వైసీపీ ఓడిపోతుంది అని చెప్పి ఆల్రెడీ ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్తున్న నేపథ్యంలో వాళ్ళు వాళ్ళు ఉండలేకపోతున్నారు అయ్యో మనం ఓటమి పరారైతా ఉన్నాం ఏం చేయాలి అర్థం కాని సిచ్యువేషన్ లో ఆ ఏది ఏమంటారు వాళ్ళు ఒక ఫ్యాంక్మెంట్ ని తట్టుకోలేక కొంత తాళ్లు విసిరే అవకాశం ఉండొచ్చు లేకపోతే ఉన్న బీరు సీసాలతో అంత విధ్వంసం సృష్టించినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తారు ఆంధ్రలో ఆంధ్రా రాజకీయం నిజంగా ఇంత దారుణమా అని చెప్పి చాలా మంది గుండెల మీద చేసుకొని అర్థం కానిటువంటి సిచ్యువేషన్ లో చాలా మంది కనబడతా ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో పోలీసులు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి రేపు సాయంత్రం ఎనిమిది గంటల వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు చేసినటువంటి పరిస్థితి ఎవరైనా బయటికి వచ్చి రౌడీ బుక్కలు కానివ్వండి జనసేన కార్యకర్తలు కానివ్వండి లేకపోతే వైసీపీ కార్యకర్తలు నాయకులు ఎవరైనా రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా లేకపోతే వాట్సాప్ లో ఏదైనా అన్ని రోజులు మెసేజ్ పెట్టిన వాట్సాప్ లో ఇక్కడికి వెళ్దాము అక్కడికి వెళ్దాము గ్రూపులు పెట్టినా లేకపోతే పది మంది కంటే ఎక్కువ గ్రూపులు ఎక్కడ కూడా కనబడవచ్చు పది మంది కంటే ఎక్కువ ఉంటే కూడా వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో ముఖ్యంగా గొల్లపురం కావచ్చు పిఠాపురం కొత్తపల్లి ఈ మండలాల్లో అన్ని చోట్ల కూడా బలగాలను మోహరించిన పరిస్థితి కనిపిస్తుందా లేకపోతే పలానా కొన్ని గ్రామాలను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ హింస జరిగిన చరిత్ర గతంలో ఉంది సో ఇక్కడ ఎక్కువగా ఫోకస్డ్ గా ఇక్కడ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి పర్టికులర్ కొన్ని పాయింట్స్ ను సెలెక్ట్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తుందా లేదంటే నియోజకవర్గం మొత్తం ఇలాంటి ఉందా దాదాపు పిఠాపురం మొత్తం కూడా నాలుగు వందల డెబ్బై మంది పోలీసులు ఉన్నారు వారి కన్నా ఈ నాలుగు వందల డెబ్బై మంది పోలీసులను దాదాపు ఒక్కొక్క గ్రామానికి ఆ వాళ్ళు పది మంది లేదా ఇరవై మంది ముప్పై మంది చొప్పున పోలీసులను కూడా ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు మండలాలలో మాత్రం కుటుంబ పోలీసులను ఎక్కువగా మోహరించేటటువంటి పరిస్థితి కూడా కనబడుతున్న సిచువేషన్ కానీ పవన్ కళ్యాణ్ దగ్గర నిజంగా ఉంది పవన్ కళ్యాణ్ ఇంటి దగ్గర కూడా పోలీసులను మోహరించినటువంటి పరిస్థితి వాళ్ళ ఇంటి దగ్గర దాదాపు ఇరవై నుండి ముప్పై మంది పోలీసులు కేంద్ర బలగాలు కూడా పవన్ కళ్యాణ్ ఇంటి ముందు మోహరించినటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ పిఠాపురంలో కనబడుతున్నటువంటి పరిస్థితి కానీ ఎట్టి పరిస్థితులలో గొడవలు జరగకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ పూర్తి స్థాయిలో వాళ్ళు చర్యలు తీసుకునేటటువంటి అవకాశం కనబడతా ఉంది చిన్న గీత పడకుండా ఎవరికి ఏ ఇబ్బంది జరగకుండా కౌంటింగ్ సభాగా జరిగేటటువంటి సిచ్యువేషన్ మాత్రం పిఠాపురంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి చెప్పాల్సింది వాళ్ళు అక్కడ వర్మ ప్రెస్ మీట్ పెట్టాడు ఈ మధ్య కాలంలో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వర్మ కీలకమైన నాయకుడు పిఠాపురానికి సంబంధించిన వ్యక్తి అక్కడ మాజీ ఎమ్మెల్యే ఆయన ఒక సంచలన ఆరోపణ చేశాడు పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం కుట్రలు చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి కౌంటింగ్ రోజు గొడవలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది కౌంటింగ్ ఆపేదాని కోసం వైసీపీ కుట్రలు చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పాడు సో వాళ్ళకి కూటమికి ఒక రిపోర్ట్ ఉంది వైసీపీ చేసే కుట్రల మీద సో దాని వల్ల కూడా ఎలక్షన్ కమిషన్ పిఠాపురం విషయంలో చాలా సీరియస్గా ఉంది కేంద్ర బలగాలను ఎక్కువగా మౌరిస్తుంది ఇప్పుడున్న బలగాలు ఇంకా పెరిగే అవకాశం ఉంది రేపటి వరకు కేంద్ర బలగాలు మరింత పెరిగే అవకాశం కూడా ఉంది సో ఇంకొక కార్తిక్ ఇంకొక ముఖ్యమైన విషయం పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో లేకముందే అసెంబ్లీలో అంటే ఒక ఎమ్మెల్యేనే గెలిచారు అతను కూడా వైసీపీతో వెళ్లిపోయిన పరిస్థితి కనిపిస్తుంది జనసేన వాయిస్ అసెంబ్లీలో లేని పరిస్థితి అలాంటప్పుడే జనసేన అంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చారు ఇప్పుడు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు పోటీ చేసి కేకే సర్వే చెప్తుంది మనం నిన్న కూడా చూసాం ఇరవై ఒక్క మంది గెలిచే అవకాశం ఉంది ఇరవై ఒక్క మందికి పాజిటివ్ వ్యవస్థ కనిపిస్తుందని చెప్తున్నారు సో జనసేన బలం ఒక్కసారిగా పెరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇటువైపు పవన్ కళ్యాణ్ అంటారు ఆయన వెనకాల సైన్యం కూడా ఉంటున్న నేపథ్యంలో ఇంకా ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తుతాడు అసెంబ్లీ వేదికగా ప్రశ్నిస్తే ఇక మన పని అవుటే అన్న భయం చాలా భేకరంగా కనిపిస్తుందా అధికార పార్టీలో అలా ఏమన్నా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందా పిఠాపురంలో చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు పక్కన పెట్టే జనాలు అంటున్నారు ఒక డైలాగ్ ఉంటది కదా సినిమా డైలాగ్ కట్టండి రా కట్అట్లు పెట్టండి రా పూలదండలు కాల్సియంగా పటాసులు పిఠాపురంలో జనసేన పార్టీ చెండా ఎగరబోతున్నది అంటూ కూడా చాలా మంది నినాదాలు ఇస్తా ఉన్నారు ఇక్కడ అకౌంట్ కూడా కట్టేసారు పూర్తి స్థాయిలో పూల దండలు పటాసులు కూడా అంత అరేంజ్ చేసి పెట్టుకున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా చూస్తున్నాం అయితే ఇక్కడ కనబడుతున్న సిచ్యువేషన్ అయితే కొన్ని ఎగ్జిట్ పోల్స్ చూసుకుని ఇక్కడ ఉన్నటువంటి జనాలు చెప్తున్నటువంటి మాట కూడా కూడా టీ పవన్సినా కొన్ని సర్వేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అనుకూలంగా ఇచ్చిన పరిస్థితి మనం చూసాం కొన్ని వాళ్ళకి అనుకూలమైన సర్వేలు కూడా ఉన్నాయి ఇంకా గెలుపు మీద ధీమాతో ఉన్నారా వంగ గీత కావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు ఇంకా అంటారు చూసే వారి ఇప్పుడు గెలిసే పరిస్థితి ఉంది అనుకో నిజమే అనుకో వాళ్ళకి అంత నమ్మకం ఉంది అనుకో ఎందుకు వాదించే వాళ్ళు కావాలి మెతకోళ్ళొద్దు ఏజెంట్గా గట్టిగా వాదించే వాళ్ళు కొట్టాడే వాళ్ళు కావాలని అంటారు చెప్పండి ఎందుకు పిఠాపురంలో కుట్రలు చేసే అవకాశం ఉంటుంది చెప్పండి గెలుస్తామని నమ్మకం ఉంటే మే పదమూడో తారీఖు అని రక్ష ఎందుకు జరిగి ఉంటుంది చెప్పండి తర్వాత చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మీద అభ్యర్థి నాయకుంటే చెప్పండి ఇంకొకటి ఏంటంటే ఒక్కసారి ఇమాజినేన్ చేయండి జగన్మోహన్ రెడ్డి వైసీపీ శాసనసభ పక్ష నేతగా అసెంబ్లీలో ఉంటాడు జనసేన అధిపతిగా పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ఉంటాడు సరే సీఎంగా చంద్రబాబు ఉండొచ్చు కాక సరే ఏదేమైనా పవన్ కళ్యాణ్ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ఎదురెదురుగా అసెంబ్లీలో కౌంటర్ ఇచ్చుకుంటూ ఉంటే ఎవరు పై చేయగా ఉండే అవకాశం ఉంటుంది ఒక్కసారి ఇమాజినేషన్ చేయండి ఖచ్చితంగా స్క్రిప్ట్ లేకుండా చదవలేని స్క్రిప్ట్ లేకుండా మాటలు చెప్పలేని జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు గట్టిగా డైలాగులు వేయగలిగి తనేంటో చూపించుకోగలిగినటువంటి వాయిస్ ఉన్న పవన్ కళ్యాణ్ మరోవైపు వీరిద్దరి మధ్య రాజకీయ చర్చ జరిగితే ఎవరిది పై చేయి ఉంటే అవకాశం ఉంటే చెప్పండి మీరు క్లియర్గా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అదే జనసేన అదే జగన్ భయం జన సైనికుల్ని అసెంబ్లీకి రాకుండా చేయాలనుకునే భయం ఏంటంటే పవన్ కళ్యాణ్ వంశ అసెంబ్లీకి వస్తే పవన్ కళ్యాణ్ వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పడం చాలా కష్టం మళ్ళీ వెనజీవిడి గారు కావాలి స్క్రిప్ట్ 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 అని వాయించుకోవాల్సి వస్తుంది అది భయం పిఠాపురంలో గెలిచినా సరే అసెంబ్లీకి రానియకూడదు అని అని చెప్పి ఒక ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు తెలుస్తుంది చాలా మంది జన కూడా మనం కూడా ఆందోళన వ్యక్తపరిచారు పవన్ కళ్యాణ్ కి ప్రాణగండం ఉంది పవన్ కళ్యాణ్ మీద ఏ సమయంలో అయినా దాడి చేసే అవకాశం ఉంది గతంలో కూడా కార్తీక్ చెప్పాడు బ్లేడ్లతో దాడి చేసిన పరిస్థితుంది అని చెప్పి ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా దాడులు చేసే అవకాశం లేకపోలేదు ఇంకా ఫ్రస్ట్రేషన్ లో దేనికైనా తెగబడొచ్చు అని చెప్పి ఒకవైపున పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది నిజంగా అలాంటి పరిస్థితి జరిగితే గనుక అల్ల అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి కూడా సమాచారం ఉండబట్టే ఏ క్షణమైన ఏదైనా పెద్ద ఎత్తున హింస జరిగే అవకాశం ఉండబే ఉండబట్టే ఈ రకంగా బలగాలు అదనంగా మోహరిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది నిజంగా అలాంటి జరిగే ఛాన్స్ ఉందా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి తిరుపతి నిజంగా ఈ రకమైన చర్చ ఏమైనా జరుగుతుందా ఇక్కడ నేను ఏమంటున్నా అంటే బంగా గీత గారి బయటికి వచ్చేటటువంటి పరిస్థితి ఎప్పుడైతే ఓట్లు అయిపోయిన తర్వాత పదమూడో తారీఖు తర్వాత అసలు బంగా గీత గారు ఎక్కడ కూడా కనబడేటటువంటి సిచువేషన్ లేదంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు చెప్తున్నటువంటి మన స్థితి అంశం ఏంటంటే గంగా గీత గారు ఎప్పటికప్పుడు సజ్జాగా ఫోన్ లో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది గెలుస్తున్నామా ఓడిపోతున్నామా ఏం జరుగుతా ఉంది అసలు నాకేం అర్థం కావట్లేదు ఓడిపోతే నేను తల ఎక్కడ పెట్టుకోవాలంటూ కూడా ఆమె మాట్లాడుతుంది అనేటటువంటి చర్చ వినబడుతుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చాలా ట్రై చేసి లాస్ట్ కు భారీ బహిరంగ సభ ప్రవేశాడు రేపు ఓట్ల ఈ రోజు మాట్లాడేసి తర్వాత బంగా గారు కన్నీరు పెట్టుకున్నారు ఇక్కడ నుండి నేను వెళ్ళిపోను నేను ఇక్కడే ఉంటా నేను గెలుస్తాను ఖచ్చితంగా నా పైన కుక్కలు జరుగుతున్నాయంటూ కూడా బంగా గీత గారు కన్నీళ్లు పెట్టుకున్నా కూడా పాపం ఆ కన్నీళ్లకు ఫలితం లేకుండా పోయింది మరి అన్న ఈసారి ఓటమి పరారైతా ఉంది బంగా గీత అనేటటువంటి ఒక కోణాలు వినబడతా ఉన్నాయి మీరు ఇంకో మాట చెప్పారు ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిచినా కూడా పవన్ కళ్యాణ్ మీద దాడులు జరిగేటటువంటి అవకాశం అంటే అంత ఫ్రీ లేదు ఎందుకంత సీన్ లేదంటున్న అంటే పవన్ కళ్యాణ్ కి పూర్తి స్థాయిలో ప్రైవేట్ కి సంబంధించినటువంటి ఉండరు ఆయనకు ప్రైవేట్ కి సంబంధించినటువంటి హై అండ్ సెక్యూరిటీ ఉంటది రేపు గెలిచిన తర్వాత గవర్నమెంట్ సెక్యూరిటీ కూడా సరే అభిమానులు ముసుగులో వచ్చి బిల్లెడ్ లతో దాడి చేశారంట తిరుపతి ఆయనే చెప్పారు పెరిగే సెక్యూరిటీ వేరే ఉంటది కదా గా ఉండొచ్చు రేపు కూటమే వస్తే ఆయనకున్న ప్రయారిటీ కూడా వేరేగా ఉంటది సెక్యూరిటీ కూడా వేరేగా ఉంటది కదా 嗯。Mm. కేంద్ర బలగాలు కూడా పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ వెళ్ళవచ్చు ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అత్యంత సరైనటువంటి వ్యక్తి వాళ్ళు కలిసి ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఇప్పటి వరకు చిన్న మాట ఎక్కడ ఎక్కడ కూడా చిన్న లోపాలు కూడా వాళ్ళు ఇద్దరి మీద రాలేదు స్థిల్ లో ఉన్నారు కూటమి ఇప్పుడు ఇప్పుడు ఎన్డీఏ కూడా వాళ్ళకి యాడ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ గెలుపు తర్వాత తనను కాపాడుకోవడానికి అనేకమైన కీలకమైన కార్యక్రమాలు చేయవచ్చు ఇంకో అంశం కూడా తెరపైకి వస్తుంది కార్తీక పవన్ కళ్యాణ్కి కేంద్రానికి సంబంధించి కేంద్ర మంత్రి పదవి ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదంటూ ఓ చర్చ వినవద్ది ఎందుకంటే ఓ వైపు తెలంగాణలో గెలిచినా కూడా మళ్ళీ కేంద్రానికి సంబంధించి ఐ మీన్ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక కీలక నేతగా కూడా బీజేపీలో తీసుకొచ్చేసి బీజేపీలో పవన్ కళ్యాణ్ ఇంపార్టెన్స్ ఇచ్చేసి బీజేపీ చీప్గా కూర్చోబెట్టి అవసరమైతే జనసేన జనసేన నుంచి పదిహేడు పద్దెనిమిది మంది గెలుస్తారు తర్వాత మన బీజేపీ నుంచి ఒక ఐదు మంది గెలుస్తారు తర్వాత వైసీపీ నుంచి కనుక ముప్పై మంది పది కేకే సర్వే చెప్పినట్టు ఇరవై మంది గెలిస్తే బీజేపీ ప్లస్ జనసేన పెద్ద పార్టీ అవుతుంది అవసరం అయితే అపోజిషన్ లీడర్గా పవన్ కళ్యాణ్కే ఇస్తారు ఇవన్నీ నడుస్తున్నాయి చూడాలి రాబోయే కాలంలో ఏ రకంగా రాజకీయం ఉంటుంది అనేటువంటిది మొత్తానికి పిఠాపురం నియోజకవర్గంలో ప్రస్తుతం కేంద్ర బలగాల పహారా అనేది కనిపిస్తుంది అడుగడుగున పరిస్థితిని పూర్తిగా తమ ఆధీనంలో తీసుకుని పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది హింసాత్మక ఘటనలు ఎక్కడ జరగకుండా పూర్తి స్థాయిలో భద్రతా పరంగా ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది మరోవైపు పవన్ కళ్యాణ్ నివాసం దగ్గర కూడా బలగాలు మోహరించి పూర్తిగా కాస్తున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది ఎందుకంటే పవన్ కళ్యాణ్ గెలుపు బావట ఎగరవేయబోతున్నాడని చెప్పి అంచనాలుగడ ఒకవైపు స్పష్టంగా బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు రౌడీ మూకలు గతంలో జరిగిన హింసను మళ్ళొకసారి రాజేసే అవకాశం ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కడా ఎలాంటి పొరపాటు జరగకుండా గట్టి బందోబస్తు చేసుకున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది